హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గోంగూర బోటి కర్రీ అండి. ఇలా చేస్తే కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు అండి. అంత బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. నేను ఈ బోటి హాఫ్ కేజీ అనేది తీసుకుంటున్నానండి. శుభ్రంగా కడుక్కొని రెండు మూడు సార్లు మనం మంచిగా అనేది కడుక్కోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది తీసుకొని మంచిగా మనం ఇది ఒక ఈ విధంగా ఒకసారి అనేది మనం కలుపుకోవాలి. నేను ఇది వేడి నీళ్ళతో అనేది కడు కడుగుతున్నానండి. ఇలా హాట్ వాటర్ వేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం మూత పెట్టుకోవాలి. దీని మీద ఉన్న అంతా గలీజ్ అంతా వెళ్ళిపోతుందండి, లోపల అంతా క్లీన్ అయిపోతుంది. ఇలా ఒకసారి స్పూన్ తోటి ఇలా అనుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం ఇది హాట్ వాటర్లో ఉంచుకోవాలి. ఎంత నీట్గా అనేది మనం ఈ విధంగా అనేది శుభ్రం చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ గోంగూర బోటి వచ్చేసి నేను కుక్కర్లో చేస్తున్నానండి. ఫస్ట్ అనేది నేను ఉడికించుకుంటున్నాను. మళ్ళీ హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్ అనేది నేను ఇక్కడ వాటర్ అనేది తీసుకుంటున్నానండి. ఒక సిక్స్ సెవెన్ దాకా విజిల్స్ అనేది నేను రాణించుకుంటున్నాను. మంచిగా మనం ఉడికించుకోవాలి ఈ బోటి అనేది. మనం కుక్కర్ మూత పెట్టుకొని సిక్స్ are seven సిమ్లో అనేది కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా వెళ్ళిపోయాక మనం మూత అనేది ఓపెన్ చేసుకుందాం ఒకసారి. మంచిగా ఉడికిపోయిందండి బోటి అనేది. ఈ వాటర్ అనేది తీసేసుకోవాలి మనం. ఈ వాటర్ తీసేసుకున్న బోటీని మనం పక్కన ఉంచుకోవాలి. ఫస్ట్ మనం ఒక బాండి అనేది పెట్టుకొని శుభ్రం చేసుకున్న ఒక నాలుగు కట్టల గోంగూర అనేది మన ఆయిల్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ దాకా నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక చిన్న సైజు కట్టలండి ఇవి, నాలుగు దాకా తీసుకున్నాను. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మంచిగా మన ఆయిల్ అనేది ఫ్రై చేసుకోవాలి. సాఫ్ట్గా అనేది మనం ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది గోంగూర అనేది. ఈ గోంగూర మనం ఉడికించుకున్నది పక్కన ఉంచుకోవాలి అండి. మంచిగా ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది నేను పెట్టుకుంటున్నాను. నేను ఈ బోటి కర్రీ కోసం త్రీ స్పూన్స్ అనేది ఆయిల్ అనేది తీసుకుంటున్నాను.
హీట్ అయ్యాక మనం ఫస్ట్ ఒక స్పూన్ వచ్చేసి సాజీరా అనేది వేసుకుంటున్నాను. ఒక నాలుగు దాకా ఇలాచి, ఒక రెండు దాకా చెక్క, నాలుగు దాకా లవంగాలు తీసుకున్నాను. ఒక పెద్ద సైజ్ అంతా ఆనియన్స్ ఇలా పొడుగా కట్ చేసుకున్న ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా మనం కలుపుకోవాలండి. ఆయిల్ అనేది ఆనియన్స్ మంచిగా కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అనేది సాల్ట్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను బోటీలో వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఒకసారి. కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయింది. అల్లం పేస్ట్ అనేది వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా అనేది నేను దంచుకున్నానండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా మంచిగా అనేది మనం కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అనేది వేసుకుంటున్నాను. మనం ఫస్ట్ ఉడికించుకున్న బోటీని ఇప్పుడు అనేది ఆనియన్స్లో వేసుకోవాలండి. ఇవి మంచిగా కలిసేలాగా మనం ఆయిల్ అనేది ఫ్రై చేసుకోవాలి. బోటీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఓపెన్ చేసి చూసుకుందాం. మంచిగా అనేది ఆయిల్ అనేది ఫ్రై అవుతుంది బోటీ అనేది. ఒక నాలుగు దాకా నేను పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి. నేను కారం కూడా యూజ్ చేస్తున్నా. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న గోంగూరను కూడా మనం బోటీలో వేసుకొని మంచిగా కల్ కలిసేలాగా ఈ విధంగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ వచ్చేసి నేను కారం అనేది తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి ప్లస్ దాంట్లో జీరా పొడి కూడా ఉందండి, రెండు మిక్స్ చేసినాను. వన్ అండ్ హాఫ్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలా అన్నీ మంచిగా కలిసేలాగా మనం మంచిగా కలుపుకోవాలండి. బోటీకి గోంగూరకు మంచిగా పట్టేలాగా ఈ విధంగా మనం మంచిగా కలుపుకుందాం. ఒక గ్లాస్ వచ్చేసి వాటర్ అనేది తీసుకుంటున్నాను నేను.
ఇలా కలుపుకొని ఒకసారి మనం సిమ్లో అనేది ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర బోటి కర్రీ రెడీ అయిపోతుందండి. ఒకసారి చూసుకుందాం, ఎంత మంచిగా ఉడికిపోయిందండి గోంగూర బోటి అనేది. చాలా అంటే చాలా టేస్టీ వచ్చిందండి. ఒక కప్పు వచ్చేసి కొత్తిమీర అనేది తీసుకున్నాను. ఇలా ఒకసారి మనం మంచిగా కలుపుకొని ఎంతో టేస్ట్ అయిన గోంగూర బోటి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి నాకు. మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you అండి. బాయ్ బాయ్ అండి.